డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ పేరు తెలియని వాళ్ళే ఉండరు. ఆయన బడుగు బలహీన వర్గాల మరి కడు పేదరికంలో పుట్టి ఎన్నో నిందలు, ఎన్నో అంటరానితనాన్ని ఎదుర్కొని ఆయన ఒక జ్యోతి, భారతదేశానికి ఒక జ్యోతి, ఒక వెలుగు అయ్యారు. అనగా ఆయన కోసం ఎందరో మేధావులు, ఎందరో ఎందరెందరో మహానుభావులైనటువంటి వారు కూడా ఆయన్ని ఇలా చెప్పుకుంటూ వెళితే ఆయన్ని వివరించడానికి మన తరం కాదు. ఎందుకంటే మనది మిడిమిడి జ్ఞానం, ఆయనది పరిపూర్ణ జ్ఞానవంతుడు. ఆయన ఆయన వివరించడానికి ఒక విధంగా చెప్పాలంటే మనం సరిపోము. అయినప్పటికీ భారతదేశంలో ఇంత గొప్ప మేధావి ఉన్నాడా అని ప్రపంచ దేశాలు కూడా అంబేద్కర్ గారిని గుర్తించాయి. ఒక మనిషి గొప్ప పని చేసో, గొప్పగా ఏదన్నా చేసో ఒక మనిషి భారతదేశంలో కానీ, రాష్ట్రాల్లో కానీ, జిల్లాల్లో కానీ, ఇండియా పరంగా గుర్తించబడచ్చు, గుర్తింపబడవచ్చు. అయితే ప్రపంచ దేశాలులో కూడా అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయంటే ఆయన ఎంత గొప్పవారు అయితే, ఆయన ఎంత మహా మేధావి అయితే ఈయన్ని విగ్రహాలు వారు పెట్టుకుంటారు అనేది ప్రతి ఒక్కరూ గమనించాలి. అయితే అంబేద్కర్ అంబేద్కర్ అని సింపుల్గా మాట్లాడుతున్నాం, ఆయన్ని అంబేద్కర్ అనే చిన్న పదమే కదా అని మనం అనుకుంటున్నాం. కానీ అంబేద్కర్ అనే మాట భారతదేశానికే ఒక ముత్యాల మూట. అటువంటి అంబేద్కర్ గారు మనుషులు అనేక రకాలుగా అనేక విధాలుగా ఉంటారు. కానీ నేను అనుకున్నది సాధించే వరకు నేను నిద్రపోను. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నా భారతదేశంలో ఉన్న ప్రతి కష్టానికి, ప్రతి దానికి కూడా సొల్యూషను సొల్యూషను చెప్పే విధంగా ఆయన మన రాజ్యాంగాన్ని మనకి అందించారు.
కాబట్టి అంబేద్కర్ గారి కోసం అలా చెప్పుకుంటూ వెళితే ఎన్నో ఎన్నెన్నో ఆయన వర్ణించడం మన తరం కాదు. కనుక అంబేద్కర్ అనే యొక్క మాట అంబేద్కర్ మాట కాదు, ఆయన్ని చిన్న మాట కింద అనేసుకుని అంబేద్కర్ జోహార్ అంబేద్కర్ అని సరిపెట్టుకుంటున్నారు. కాదు కాదు కాదు, అది కాదు. అంబేద్కర్ అంటే ఒక యుగ పురుషుడు, ఒక యుగానికే పురుషుడు ఆయన. మళ్ళీ అటువంటి మహానుభావుడు, అలాంటి మేధావి, అటువంటి మేధావి, అటువంటి శాంతమూర్తి, అటువంటి ఓర్పు ఓదార్పు కలిగిన ఆ యొక్క వ్యక్తి మనకి ఇక్కడ మనకి భూమి మీద లేకపోయినప్పటికీ ఆయన మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా కొన్ని కోట్ల కొన్ని కోట్ల గుండెల్లో ఆయన బ్రతికే ఉన్నారు. ఎందుకంటే ఆయన మామూలు వ్యక్తి కాదు. ఒక మనిషి ఎక్కడో ఎక్కడో అతి హీన స్థితిలో ఉన్న ఒక వ్యక్తి ఒక భారతదేశమే కాదు, అనేక దేశాలని అనేక దేశాలు కూడా గుర్తిస్తున్నాయి అంటే ఆయన ఎంత గొప్పవారు, ఎంత కష్టపడ్డారు, ఎంత ఆయన యొక్క వ్యక్తిత్వము, ఆయన గౌరవం అనేది ముఖ్యంగా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అంబేద్కర్ని పరిచయం చేసే విషయంలో పరిచయం చేసే వ్యక్తులు అంబేద్కర్ని అందరికీ పరిచయం చేయాలి. అనగా అంబేద్కర్ ఏ ఒక్కరికి సొంతం కాదు, అంబేద్కర్ ఏ ఒక్కరికి సొంతం కాదు అని అందరి వాడు, కొన్ని కోట్ల మందిలో కోట్ల మందికి కూడా అందరివాడు. నేను చెప్పినట్లుగా ఆయన ప్రపంచ పౌరుడు, ప్రపంచ పౌరుడు ఆయన. నాది ఊరు, నాది ఆ ఊరు, నీది ఏ ఊరైనప్పటికీ, నువ్వే జిల్లా వాడైనప్పటికీ, నువ్వు ఎక్కడ వాడినప్పటికీ నువ్వు అక్కడికే పరిమితం. కానీ ఆయన ఆ మహానుభావుడు అలా కాదు, ప్రపంచ పౌరుడు ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ మహనీయుని తలుచుకుని ఆ యొక్క అడుగుజాడల్లో చదువు అనే చదువు అనే మాట చెప్పారు ఆయన. ఎలాగా? చదువుకుంటే దేన్నైనా మనం సాధించగలం. కాబట్టి ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులై విద్యావంతులై ముందుకు సాగుతారని.